ఆవిడెవరో ఒక ఆవిడ తొడగొట్టిందని చెబుతున్నారు. ఆవిడదే కులమండి, ఆవిడదే ఊరు రైతు అండి, ఆవిడ ఏ ఊరు రైతు ఆవిడ? ఏమవుద్ది తొడలు కొడితే? ఎవరు తొడలు కొడితే వాళ్ళు తొడలు వాస్తాయి. ఇంటికి వెళ్ళి కొబ్బరి నూనె రాసుకోవాలి, మళ్ళీ ఎవరిదాడే రాసుకోవాలి కదా. ఎవరిని రాస్తారో వచ్చి ఏదో వచ్చాము, ఎంకడ సుబ్బయ్యడో పెళ్ళికి వెళ్ళి వచ్చినట్టు చచ్చినట్టు పెళ్ళికి వచ్చిందే కట్టం అని.
హాయ్ ఫ్రెండ్స్, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.